తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
భూషణ మంజుల భాషణ మణిమయ భూషణ మంజుల భాషణ రణజయ భీషణ రఘుకుల భూషణ.
నమస్కారం, welcome to Suman T V. పరమ పావనుడు మర్యాద పురుషోత్తముడైన శ్రీరామచంద్రుడు అరణ్యవాసం సమయంలో సీతాదేవి లక్ష్మణుడితో కలిసి నివసించినటువంటి ప్రదేశమే పర్ణశాల. భద్రాచలంలో ఉన్నటువంటి ఈ ప్రదేశం అత్యంత పుణ్యం పావనం అనే చెప్పుకోవాలి. ప్రత్యేకించి భద్రాద్రి ఆలయానికి ముప్పై ఐదు కిలోమీటర్లో ఈ పంచవటి పర్ణశాల ఉందండి. ప్రస్తుతం నేను అదే ప్రాంతంలో ఉన్నాను. ఇక్కడి నుంచి అంటే ముప్పై ఐదు కిలోమీటర్ల వరకు వచ్చి ఇక్కడి నుంచి మనం ఒక్క కిలోమీటర్ లోపలికి వెళ్తే డైరెక్ట్ పర్ణశాల దగ్గరికి వెళ్ళొచ్చు. అక్కడ ఎన్నో ఘట్టాలని రామాయణంలో చోటు చేసుకున్నటువంటి కొన్ని కీలక ఘట్టాలు, అంటే అరణ్యవాసం సమయంలో చివరి మూడు సంవత్సరాల్లో కొన్ని సంవత్సరాలు కొన్ని రోజుల పాటు రాముల వారు ఇక్కడే నివసించారు, ఒక కుటీరం ఏర్పాటు చేసుకుని చెప్తారు. ఇక్కడ చాలా చాలా వింతలు విశేషాలు కూడా ఉంటాయి. అవన్నీ కూడా ఇవాల్టి కార్యక్రమంలో నేను మీకు చూపిస్తాను. పదండి, ఇంకా ఆలస్యం ఎందుకు, వెళ్దాం. పర్ణశాలకు మనం వెళ్తూ ఉంటే ముందుగా ఎడం పక్కగా ఒక దారి మనకు కనపడుతుందండి. సీతమ్మ చీరకు దారి అని ఉంటుంది. సీతమ్మ వారు ఆరేసుకున్నటువంటి నార చీరల గురుతులు ఇక్కడ కొన్ని గుట్టల పైన మనకు కనిపిస్తాయి. అతి పుణ్యమైన పవిత్రమైన ప్రదేశంగా భక్తులు భావిస్తారు. ఇక్కడికి చాలా మంది దర్శించుకునేందుకు వస్తూ ఉంటారు. ఇక్కడ చాలా విశేషాలు కూడా ఉన్నాయి, అవన్నీ చూద్దాం రండి.
మంగళం కోసలేశాయ మందహాసదా.
ఇలా మనం లోపలికి నడుచుకుంటూ వస్తుంటే ఒక బ్రిడ్జ్ లాగా ఉంటుందండి. తడికలాగా ఇక్కడ వేశారు కర్రలతోటి అటు వెళ్ళటానికి. ఇక్కడ ఏంటంటే ఒక బ్రిడ్జ్ లాగా, ఇదంతా కూడా గోదావరి నదే ఒక పాయ చీలి ఇటువైపుగా వచ్చిందనమాట. ఈ ప్రవాహం లక్ష్మణ గుట్టలు ఉంటాయి ఈ దగ్గరలో, అక్కడి నుంచి ఇలా ఇటువైపుగా వస్తాయి అనమాట. ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి పురాణ గాథ ఏమిటి అని అంటే, ప్రత్యేకంగా అంటే ఇక్కడికి దగ్గరేనండి పర్ణశాల, ఒక కిలోమీటర్ ఉంటుంది. అక్కడ ఒక కుటీరం ఏర్పాటు చేసుకుని రాముల వారు, సీతమ్మ వారు, అలాగే లక్ష్మణుల వారు వారికి ఒక కుటీరం ఇలా ఏర్పాటు చేసుకుని ఇక్కడే ఉండేవారు అనమాట. ఇందులో భాగంగా అక్కడే అంటే ఒక పవిత్ర గోదావరి నది అటువైపుగానే ఉంటుంది. అక్కడికే వెళ్ళి నిత్యం స్నానాదులు ఆచరించడం ఇవన్నీ జరిగేవి. అయితే ప్రత్యేకంగా ఆడవారికి తెలుసు కదా, మహిళలు ఆ, అంటూ ఉన్నటువంటి ఆ ఐదు రోజులు ఏవైతే ఉన్నాయో అప్పుడు సీతమ్మ వారు అనుకుంటుందట, అది పవిత్రమైన గోదావరి నది, అందులో నేను దిగి అపవిత్రం చేయకూడదు, కాబట్టి నాకు ప్రత్యేకంగా వేరే స్థలం దగ్గర ఇలా స్నానం ఆచరిస్తే బాగుంటుంది కదా అని చెప్పి రాముల వారికి చెప్పి ఒక ప్రదేశం దగ్గరికి నడుచుకుంటూ వస్తారట. అలా వచ్చిన ప్రదేశం ఇదంతా. పర్ణశాలకి దగ్గర దగ్గర ఒక అర కిలోమీటర్ ఉంటుందండి. ఇదంతా కూడా ఇప్పుడంటే ఇలా ఉంది కానీ ఒకప్పుడు ఇదంతా కూడా దారుణమైన దట్టమైన అటవీ ప్రాంతం. అలాగే నడుచుకుంటూ వచ్చినప్పుడు ఇక్కడికి వస్తే ఎక్కడ నీటి జాడ లేదు స్నానం ఆచరించడానికి. అప్పుడు ఆమె ఒక మాట చెప్తారంట, మరిదంటే కొడుకులా చూసుకునే లక్ష్మణుడితో, అయ్యా స్నానం ఆచరించడానికి నీళ్లు లేవు, ఎక్కడో గోదావరి, ఇప్పుడు ఆ నీళ్ళు అంటే ఇక్కడి నుంచి తీసుకురాలేం కాబట్టి ఏదన్నా ఒక ఉపాయం చేయనంటే తన దగ్గర ఉన్నటువంటి బాణంతో దూరంగా బాణం వేస్తాడు. ఆ బాణం వెళ్ళి దూరంగా ఉన్నటువంటి ఆ కొండలకు, ఆ గుట్టలకి తగులుతుంది. ఆ గుట్ట రెండుగా ఇలా చీలి ఆ మధ్యలో నుంచి గోదావరి నీళ్ళు వస్తాయి. అలా వచ్చిన నీళ్ళే ఇవి కూడా. ఇక్కడ నుంచి చూడొచ్చు ఈ ప్రవాహం, చిన్న చిన్న చేపలు అన్నీ ఉన్నాయి ఇక్కడ ఇందులో. వాటినే ఏమైందంటే అమ్మవారు వాటిని పసుపు కుంకుమగా, ఇక్కడ అటవీ ప్రాంతంలో అవన్నీ ఎక్కడ దొరుకుతాయండి, ఏమీ దొరకవు. కనీసం తినడానికి ఆహారం కూడా సరిగ్గా ఉండదు. దుంపలు కానీ లేకపోతే కొన్ని కొన్ని ఫలాలు కానీ ఇవి మాత్రమే వాళ్ళకి ఇక్కడ దొరికేవి. ఆ వాటితోనే ఒక భోజనంలాగా అవి ఏర్పాటు చేసుకునేవాళ్ళు అనమాట. అలా వాటికి నిదర్శనంగా ప్రత్యేకమైన రోజులు ఇరవై ఐదు రోజుల పాటు అమ్మవారు పర్ణశాల దగ్గర కుటీరం దగ్గర ఉండేవారు. అలాగే మిగతా ఐదు రోజులు అంటూ ఉన్నటువంటి సమయంలో ఇక్కడికి వచ్చి ఆవిడ స్నానం ఆచరించేవాళ్ళు అనమాట. ఆ సమయంలో ఆవిడ ఆరేసుకున్నటువంటి నార చీరలు, అడవిలో ఉన్నప్పుడు వాళ్ళు కట్టుకునే నార చీరలే కదా, ఆ చీరలు ఆరేసుకున్నటువంటి గుర్తులు ఇక్కడ గుట్టపైన ఉంటాయి. అలాగే రాముల వారి పై పంచ ఏదైతే ఉందో ఆ ఆజానుబాహుడి పై పంచ, అది కూడా ఒక గుర్తుగా మనకి ఇక్కడ కనబడుతూ ఉంటుంది. వెళ్ళి మీకు ఆనవాళ్ళు కూడా చూపిస్తాను రండి. ఇదిగో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదే అమ్మవారు ఆరేసుకున్నటువంటి నార చీర. మొత్తంగా ఈ చీర అక్కడి నుంచి ఆ కొండ ఆ గుట్ట చివరి వరకు చూస్తే అక్షరాల ఇరవై గజాల చీర అండి. మామూలుగా ఇప్పుడు మహిళలు కట్టుకునే చీర ఏంటంటే ఆరు గజాలు మాత్రమే ఉంటుంది సాధారణంగా చీరలు అనేవి. కానీ అమ్మవారివి ఇరవై గజాలంట. ఆవిడ కట్టు తీరే చాలా ప్రత్యేకంగా ఉంటుంది కదా, ఇలా కుచ్చిళ్ళు వచ్చి ఇలా మధ్యలోంచి ఇలా వేసి కొంగు కూడా చాలా పెద్దగా, అంటే అప్పటి కట్టు తీరు అలాగే ఉండేది, అలాగే కట్టుకునేవాళ్ళు కూడా. అందుకు ఇరవై గజాల చీర ఉండేది అమ్మవారికి. దానికి గుర్తుగా ఇదనమాట. ఇక్కడి నుంచి ఆ చివరి వరకు చూడొచ్చు. ఇంకొకటి ఏంటంటే రంగురంగులు, ఆ అచ్చు ఎలా పడిందో చూడండి, మొత్తం ఇదంతా కూడా కలర్స్ కలర్స్. ఒకవేళ కొండ అయితే కనుక అన్ని కొండలు అలాగే ఉండాలి, ఒకే రంగులో ఉండాలి. కానీ ఎక్కడైతే ఆవిడ ఆరేసుకున్నారో అక్కడ మాత్రమే కలర్స్ మారింది చూసారా. ఇగో ఐదు రంగులతో ఉంటుంది, పంచవర్ణం, ఐదు రంగులుగా ఉన్నటువంటి చీర అనమాట ఆవిడది. అది ఆ అచ్చు అంటే ఇన్ని దగ్గర దగ్గర అరణ్యవాసం సమయంలో ప్రత్యేకించి, అంటే వనవాసం సమయంలో ప్రత్యేకంగా ఒక మూడు సంవత్సరాల పాటు ఇక్కడే ఉన్నారు వాళ్ళు. ఆ మూడు సంవత్సరాలు ఆరేసుకున్న చీర గుర్తు అలా పడింది. ఏదన్నా ఒక వస్తువుది అదే మాదిరిగా ప్రతినిత్యం మనం ఉంచుతూ ఉంటే కొన్నేళ్ల పాటు అచ్చు అలా పడుతుంది కదా, అదే విధంగా అది ఇన్ని సంవత్సరాల తర్వాత కూడా మనం చూడగలుగుతున్నాం అంటే నిజంగా అది మన అదృష్టం. ఇదంతా కూడా అమ్మవారి చీర గుర్తు అనమాట అక్కడి దాకా ఇది. ఇక్కడ ఇంకొక విశేషం కూడా చూపిస్తాను రండి. ఇదేంటో తెలుసా? వాముగుంట. సీతమ్మ వారు రాముల వారు ఇక్కడ కూర్చున్నప్పుడు కాలక్షేపానికి ఇక్కడ ఈ వాముగుంటలో ఆడుకునే వాళ్ళంట. ఇక్కడ మొత్తం పది గుంటల్లాగా ఉండేవి. కాలక్రమేణా అవన్నీ అలా మూసుకుపోయి మూసుకుపోయి ఒక మూడు గుంటలు మాత్రమే మనకు దర్శనమిస్తున్నాయి. అమ్మవారు అయ్యవారు కాలక్షేపానికి సరదాగా ఆడుకునేవాళ్ళు. మామూలుగా చింతపిక్కల ఆటలు ఇలా ఉంటాయి కదా, ఇవి వాముగుంట అనమాట. వాళ్ళిద్దరూ కూర్చుని ఆడుకునేటువంటి స్థలం ఇది. ఇక్కడే దాదాపుగా ఎక్కువసేపు ఇక్కడే గడిపారు అని చెప్పడానికి ఇవన్నీ కూడా ఆనవాళ్ళు అనమాట. అందుకే ఇక్కడ కొంచెం పూజ చేయటం, పసుపు కుంకుమ వేయటం, భక్తులందరూ రావడం, దక్షిణ వేయటం, ఈ పూలమాలతో అలంకరించడం ఒక గుర్తుగా ఇక్కడ ఉంచారనమాట ఇలా.
దశరథనందన దశముఖ.
ఇక ఇప్పుడు మరొక విశేషం ఏంటో తెలుసా? అయ్యవారిది అంటే రాముల వారిది పై పంచ, దాని గురుతు ఎలా ఉందో చూడండి, నల్లగా ఒక చారలాగా మనకు కనిపిస్తుంది. ఇగోండి ఇదే ఇక్కడి నుంచి ఇక్కడి నుంచి ఆ కొండ చివరి వరకు ఉంటుంది అది. అంటే ఇది రాముల వారిది అని చెప్పడానికి గుర్తుగా ఇక్కడ పూజాది కార్యక్రమాలు. పర్ణశాలలో ఉండే అయ్యగారులు ఎవరైతే ఉంటారో ప్రతినిత్యం వాళ్ళు ఉదయం పూట ఇక్కడికి వచ్చి పూజాది కార్యక్రమాలు చేసి వెళ్తారు. ప్రతినిత్యం ఇక్కడ పూజలు జరుగుతాయి. వారు ఆరేసుకున్నటువంటి పై పంచ అనమాట ఇది. స్వామి ఆయన ఎంత ఏడు అడుగులు ఉండేవాడు రామయ్య, ఆజానుబాహుడు అని చెప్పేవారు కదా, ఆయన పై పంచే నలభై గజాలు ఉండేదట. ఇక్కడ నుంచి చూడండి ఆ చివరి వరకు ఒకటే వరుసలో నల్లటి చారలాగా మనకు కనిపిస్తుంది. అంటే ఆరేసినటువంటి ఆ అచ్చు ఈ కొండల పైన ఈ గుట్ట పైన పడింది అనమాట. చూడొచ్చు ఇక్కడి నుంచి అక్కడ దాకా. ఇక్కడ చక్కగా గైడ్స్ కూడా ఉంటారండి. ప్రత్యేకించి ఏంటి అంటే వచ్చే భక్తులందరికీ కూడా తెలియకపోవచ్చు, వాళ్ళు అంటే గుర్తుపట్టలేకపోవచ్చు. అందుకనే ఎక్కడ అమ్మవారి చీర ఉంది, అయ్యవారి పై పంచ కానీ, ఈ రాతి పళ్ళెం కానీ, వాముగుంటలు కానీ వీటి గురించి ఎక్స్ప్లెయిన్ చేయడానికి గైడ్స్ కూడా ఉన్నారు. మరి ఇప్పుడు కొంతమంది టూరిస్టులకి ఎవరైతే భక్తులు వచ్చారో వాళ్ళకి చెప్తూ ఉన్నారు, వినండి వారి మాటల్లోనే.
పర్ణశాల పంచవటి పద్నాలుగు సంవత్సరాలు అరణ్యవాసం చేసిన ప్రదేశం. లాస్ట్ త్రీ ఇయర్స్ ఇక్కడ స్వామివారు నివసించారనమాట. మీరు ఇప్పుడు పర్ణశాల దర్శనం చేసుకున్నారమ్మా. ఈ ప్రదేశంలో అమ్మవారు ఇక్కడికి ఎందుకు వచ్చారనేది వివరించి చెప్తాను వినండి. నెలలో ఇరవై ఐదు రోజులు సీతమ్మ వారు పర్ణశాల కుటీరంలో ఉన్నప్పుడు ఐదు రోజులు ఈ ప్రదేశానికి వచ్చారనమాట. అని అంటే లేడీస్ ప్రాబ్లం ఉన్నప్పుడు ఇంట్లో మన ఆడవాళ్ళు ఎలా ఉంటారో ఆ ప్రాబ్లం ఉన్నప్పుడు అక్కడ గోదావరి నదిలో స్నానం చేస్తే ఋషులు మునీశ్వరులు తపస్సు చేసుకునే జపాలు చేసుకునే టైం కాబట్టి ఆ ప్రదేశంలో స్నానం చేయకూడదని చెప్పేసి ఈ ప్రదేశానికి రావడం జరుగుతుంది అమ్మవారు. కానీ ఈ ప్రదేశానికి వచ్చినప్పుడు ఈ బండ తప్పించి నీళ్లు కూడా లేవు, నీళ్లు కూడా లేవు. ఇక్కడ స్నానం చేయడానికి అనువుగా ఉందని చెప్పేసి స్వామివారిని కోరగా లక్ష్మణ స్వామివారు తొమ్మిది కిలోమీటర్ దూరంలో ఉన్న గుట్టకి బాణం వేస్తే ఆ బా గుట్ట మీద ఉన్న రాయి రెండుగా చీలుకొని జల పుట్టుకొస్తుంది అనమాట. ఈ వాగే సీతమ్మవారి వాగు. అమ్మవారు స్నానం చేశారు కాబట్టి ఈ వాగుని seethamma vaari vaagu అంటారు. ఈ వాగులో స్నానం చేసిన గుర్తులు ఉంటాయమ్మా, అమ్మవారి చీరలు ఆరేసుకున్న గుర్తులు. అగ అక్కడ ఆ చివర ఐదు రంగులలో ఇరవై ఐదు గజాలుగా ఆరవేసిన అచ్చులు ఉంటాయి seethamma vaari naara cheeralu. ఇకపోతే మీకు కనబడుతున్న ఇక్కడ పసుపు వేసిన రాళ్ళు చూసారా, అది వామన గుంటలు. అంటే సీతమ్మ వారు రాముల వారు ఈ ఐదు రోజులు కాలక్షేపంగా ఆడుకున్న వామన గుంటలు అంటారు వాటిని. వెళ్ళేటప్పుడు నమస్కారం చేసుకోండి. మీకు ఇప్పుడు కనబడుతుందా ఈ బ్లాక్ సారా, ఇది స్వామివారి ఉత్తీర్ణం అంటారు. అంటే నడుముకు కట్టుకొని మెల్లో వేసుకున్న కండువ, రాముల వారి కండువ ఇదంతా కూడా ఆ చివరి నుంచి ఈ చివరి వరకు నలభై అడుగుల దూరంలో ఉంటుంది. మీకు ఎదురుగా చూడండి అమ్మా, అక్కడ రాతి సింహాసనం కనబడుతుంది నామాలతో.
పసుపు కుంకాలేసి తొమ్మిది అడుగుల కుర్చీ, ఆ స్వామివారు అమ్మవారి కాపలాగా కూర్చున్న కుర్చీ అనమాట. కింద స్వామివారి పాదాలు ఉంటాయి. అక్కడ వెళ్ళేటప్పుడు దర్శనం చేసుకోండి. ఇకపోతే ఇక్కడికి వచ్చేసరికి ఈ ప్రదేశం అమ్మవారు స్వామివారు ఈ ఐదు రోజులు కూడా ఈ ప్రదేశంలో ఉన్నప్పుడు స్వామివారి పళ్ళు పలహారాలు, లక్ష్మణ స్వామివారు ఇప్ప పువ్వు, కంద పువ్వు ఈ ప్రసాదాలన్నీ తీసుకొచ్చినప్పుడు ఆ ప్రసాదాలన్నీ తినడానికి ఈ పళ్ళెంలాగా చేసుకున్నారన్నమాట. దీన్ని రాతి పళ్ళెం అంటారు దీన్నే. ఈ పళ్ళెంలోనే ఆకు వేసుకొని స్వామివారి ఇప్ప పువ్వు, తునికి పండ్లు, ఈ పండ్లు తిన్నారనమాట. దీన్ని నమస్కారం చేసుకోండి. అక్కడ నమస్కారం చేసుకుంటూ ఈ గుర్తులను చూసుకుంటూ వెళ్ళండి.
ఇక్కడ ఉన్నటువంటి మరో విశేషం ఏంటో తెలుసా? ఇది చూడండి, రాతి పళ్ళెం. ఇది రాముల వారు సీతమ్మ వారు భోంచేయటానికి ఏర్పాటు చేసినటువంటి ఒక రాతి పళ్ళెం అనమాట. ఇదే ఒక పళ్ళెంగా భావించి వచ్చినటువంటి ఫలాలు ఏవైతే ఉంటాయో తీసుకొచ్చినటువంటి, ప్రత్యేకించి లక్ష్మణ స్వామి వారు అడవిలోకి వెళ్ళి ఇక్కడ దొరికేటువంటి ఆహారానికి ఏముంటాయి అడవిలో మహా అయితే చిన్న చిన్న దుంపలు కావచ్చు, తినదగినవి ఫలాలు చాలా వరకు దొరుకుతాయి. వాటిని తీసుకొచ్చి ఇక్కడే ఇదొక పళ్ళెంలాగా చేసుకుని ఇక్కడే పెట్టుకుని భుజించేవాళ్ళంటే ఇద్దరు. మరి వారు తిన్నటువంటి పళ్ళెము అటువంటిది అని అంటే కనుక ఎంత పవిత్రమైందో కదా. అందుకే అందరూ నమస్కారం చేసుకుని వెళ్తున్నారు. అది గుర్తుగా ఇక్కడ ఏంటంటే ప్రతిరోజు పూజలు అనేవి చేస్తారనమాట. ఒక మాలలాగా వేశారు, పసుపు కుంకుమ అవి జల్లారు. ఇక్కడ ఇంకొక విశేషం ఏంటంటే పసుపు కుంకుమ రాళ్ళని ఇక్కడ ఇస్తారండి, తెచ్చుకోండి చాలా మంచిది. ఆ సీతమ్మ వారే తన ఐదోతనం పది కాలాల పాటు ఉండాలంటూ అనుకుని చక్కగా ఈ వీటితోనే రంగరించుకునేదంట ఆవిడ. అడవిలో పసుపు కానీ కుంకుమ కానీ ఎక్కడ దొరుకుతాయి? అవన్నీ ఇక్కడ దొరకవు కదా. అయితే ఏదైతే లక్ష్మణ స్వామి ఆ గుట్టల వైపు బాణం వేస్తారో కొండ రెండుగా చీలుతుందని చెప్పాను కదా. ఒక కొండ పసుపుగాను ఇంకో కొండ కుంకుమగాను మారిపోయింది. అక్కడి నుంచి తీసుకొచ్చినటువంటి ఇక్కడ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి తెలిసిన వాళ్ళు అక్కడ లక్ష్మణ గుట్టల దగ్గరికి వెళ్ళి ఇవి ఇలా తీసుకొస్తారనమాట, పసుపు కుంకుమ. ఒకసారి క్లోజ్లోకి రావచ్చు, మీకు చూపిస్తాను చూడండి. ఇది నిజంగా వింత ఆశ్చర్యమేనండి. ఇగో ఇది పసుపుగా ఉంటుంది ఈ రాయంతా, ఇది కుంకుమలాగా ఉంటుంది. వీటినే ఇట్లా అరగదీసి ఇది పసుపు పసుపుగా ఇలా మొహానికి రాసుకునేవారంట సీతమ్మ వారు. ఇదేమో కుంకుమ, ఇది బొట్టులాగా పెట్టుకునేవాళ్ళంట. నిజంగా అసలు ఆశ్చర్యమే, ఎలా ఉంటుంది ఇట్లా అని. రెడ్ కలర్ పసుపు భలే ఉంది నిజంగా. అన్ని వింతలు విశేషాలే ఉన్నాయి. ఆ పరమ పావనుడు, ఆ మర్యాద పురుషోత్తముడు, ఆ మహాసాధ్వి సీతమ్మతో కలిసి గడిపినటువంటి ప్రదేశం అంటే నిజంగా ఎంతటి పవిత్రమైనదో కదా. అలాంటి పవిత్రమైన ప్రదేశాన్ని చూడడానికి ప్రతినిత్యం ఎంతో మంది భక్తులు వస్తూనే ఉంటారు, వెళ్తూనే ఉంటారు. దర్శించుకోవడమే మహద్భాగ్యం. ఆవిడ ఆరేసుకున్న చీరలు కానీ, అయ్యవారి పైపంచె కానీ, వారు తిన్నటువంటి రాతి పళ్ళెం కానీ, ఇవన్నీ కూడా విశేషాలు. ఇంకా చాలా ఉన్నాయి, చూద్దాం రండి.
స్మరణయే మరను హరి హరి రామ.
అసలు రామ రావణ యుద్ధం జరగడానికి బీజం పడినటువంటి ఘట్టం ఏదైతే జరిగిందో ఆ ప్రదేశానికి ఇప్పుడు నేను మిమ్మల్ని తీసుకువెళ్ళబోతున్నాను. అక్కడికి మనం వెళ్ళాలంటే ఈ చిన్ని వాగిలా దాటుకుంటూ వెళ్ళాల్సిందే. పదండి.
ఇక ఆ ప్రదేశానికి వచ్చేసాం. అందరికీ తెలిసిందే ఆ కీలకమైన ఘట్టం ఏది అనేది. లక్ష్మణుడు శూర్పణఖ చెవి ముక్కు కోసినటువంటి ప్రదేశం ఇదేనండి. ఇక్కడ కనపడుతున్న ఈ రాళ్ళు ఉన్నాయి చూసారా, ఇవన్నీ ఏంటంటే ఇటు రండి చెప్తాను. వచ్చిన భక్తులందరూ కూడా ఇందులో ఒక మూడు రాళ్లను తీసుకుంటారు. మనసులో ఒక్కసారి నమస్కరించుకుని సీతమ్మ తల్లి రాముల వారు ఎన్ని కష్టాలు పడ్డారో అందరికీ తెలిసిందే. పడరాని కష్టాలు, మన శత్రువు కూడా ఇలాంటి పాపం కానీ లేకపోతే ఇలాంటి హాని జరగకూడదు అని మనం కోరుకుంటామా? అంతకు మించి జరిగాయనే చెప్పుకోవాలి. అంత మంచి మనుషులకి, అంటే మానవ రూపంలో వచ్చినటువంటి ఆ ఉత్తమ పురుషులకి, ఆ మహాసాత్వికి ఇలా జరగడం అనేది నిజంగా బాధాకరం. అంటే మనిషిలాగే అన్ని కష్టాలు పడ్డారు వాళ్ళు ఈ అవతారంలో, రామావతారంలో. అలాంటి కష్టాలు సీతమ్మ తల్లికి రాముల వారికి వచ్చినటువంటి కష్టాలు మా జీవితంలో రావద్దు, అలాంటివి మా జీవితంలో ఎదుర్కోవద్దు అని చెప్పి ఇలా ఈ మూడు రాళ్ళని ఒకసారి ఆ సీతారాములను స్మరించుకుని దండం పెట్టుకుని అండ్ వెనక్కి తిరిగి ఆ గుట్ట పైన వేసేస్తారు. అలా భక్తులందరూ వేసిన రాళ్ళే ఇలా గుట్టలుగా ఏర్పడింది. అక్కడ చూడండి కనిపిస్తుంది. నేను కూడా ఒకసారి నమస్కరించుకుని అలాగే చేస్తాను. కానీ ఇక్కడికి వస్తే నిజంగానండి ఎంతటి పుణ్యం చేసుకున్నామో అనిపిస్తుంది. మనం అవన్నీ కేవలం రామాయణం గురించి, మహాభారతం గురించి ఇలా వినడమే తప్ప మనకు ఆ ఆనవాళ్ళు కానీ ఇవన్నీ వెళ్ళి మనం డైరెక్ట్గా స్పృశించి ఆ ప్రాంతంలో అడుగుపెట్టి చూడడం అనేది చాలా అరుదుగా అవకాశాలు వస్తూ ఉంటాయి. అలాంటిది మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి భద్రాచలంలో ఈ విధంగా ఈ అవకాశం రావటం కానీ, తెలుగు నేలపైనే ఉంది మనమందరం వచ్చేటువంటి వీలు కల్పించడం కానీ నిజంగా గొప్ప విషయం. ఇది మనందరం అదృష్టంగా భావించాలన్నమాట. ఇవే కాదు, ఇంకా చాలా విశేషాలు ఉన్నాయి, చూపిస్తాను పదండి. ఈ సీతమ్మ చీరకు దారి ప్రాంతంలో ఖచ్చితంగా అందరూ వీక్షించవలసినది, తరించేది ఒక ప్రాంతం ఉంది. అక్కడికి ఇప్పుడు మనం వెళ్తున్నాం. ఈ తడికల ద్వారానే అక్కడికి చేరుకోవాల్సి ఉంటుంది. రండి వెళ్దాం. రామచంద్ర శ్రీరామ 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 జయ రామ జయ జయ రామ. చిన్న చిన్న చేపలు మొత్తం అన్ని భలే ఉన్నాయి ఇక్కడ. చిన్న చిన్న ఫిషెస్ హాయిగా తిరుగుతున్నాయి అవి. ఇదే ప్రాంతంలో అమ్మవారు ప్రత్యేకంగా పూజలు అవి చేసుకునే వాళ్ళు. కొంతసేపు ఆవిడ సమయం గడిపి ఇక్కడ కూర్చునేవాళ్ళు అనమాట. ఆవిడ అక్కడ కూర్చున్నప్పుడు, ఆమె ప్రత్యేకంగా ఉన్నప్పుడు, స్నానం అవి ఆచరించేటప్పుడు, అటవీ ప్రాంతం కదా, అయ్యవారు అంటే వారి భర్త కాబట్టి ఆయన కాపలాగా కూర్చునేవారట. రాజు ఎక్కడున్నా రాజేగా, అది రాజకోటలో ఉన్న, అంటే ఒక కోటలో ఉన్న రాజే, అడవిలో ఉన్న కూడా రాజే కదా. ఆయనకు ఒక రాతి సింహాసనం లాగా ఏర్పడింది. ఇదే ఆ రాతి సింహాసనం. ఇక్కడే అయ్యవారు కూర్చునేవాళ్ళు. ఆయన పాదాల గుర్తులు ఇక్కడ మనం చూడొచ్చండి. ఇవే స్వామివారి పాదాలు. రామచంద్ర జయ శ్రీరామ్. ఎంత పెద్ద పాదాలు స్వామి అయితే, ఏడు అడుగులు కదా ఆయన ఆజానుబాహుడు. ఇంత ఇంత ఉంది ఒక్కొక్క పాదం. రామచంద్ర. ఇక్కడ ఒక సింహాసనం లాగా ఉంది, రాతి సింహాసనం, ఆయన కూర్చున్నటువంటిది అనమాట. భక్తులందరూ కూడా వచ్చి ఇక్కడ ఓ ఉదయం సాయంత్రం కూడా పర్ణశాలకు సంబంధించిన వ్యక్తులు ఎవరైతే ఉంటారో పూజారులు, వాళ్ళు వచ్చి పూజలు చేస్తారు. భక్తులు ఎవరు వచ్చినా కూడా ఇక్కడ ఇలా పసుపు కుంకుమ వేసి దండం పెట్టుకుని వెళ్తారనమాట. రామచంద్ర.
ఇలా ఈ మార్గం ద్వారా అటు బయటకు వెళ్ళిపోవచ్చు. గో సీతమ్మ తల్లి కూర్చున్నటువంటి ప్రదేశం అన్నమాట ఇది. ఈ చిన్ని గుట్ట పైన అమ్మవారు కూర్చునే వాళ్ళు, అక్కడ రాతి సింహాసనం మీద రాముల వారు కూర్చునేవాళ్ళు అన్నమాట. ఇగో సీతమ్మ ఎంత చక్కగా అంత సుకుమారంగా ఉంటుందో తెలుసా ఆవిడ. భర్తతో పాటు నేను ఆయన వెంటే అంటూ వచ్చేసింది, అడవుల పాలైపోయింది. అయినా సంతోషంగా జీవించింది. కానీ ఆమె కష్టాలు ఎవరికి రావద్దనే కదా కోరుకుంటాం. ఆ మహాసాధువుని చూసి మనం ఎన్నో నేర్చుకోవాలి. చక్కగా ఉంది చూడు.
పాప విమోచన హరి హరి రామ.
ఇలా అవన్నీ మనం చూసుకుంటూ ఇలా బయటకు వచ్చేస్తే ఇక్కడ ప్రత్యేకంగా ఇప్ప పువ్వులను అమ్ముతారండి. ఇగో కొంచెం కొండలు గుట్టలు ఉన్న ప్లేస్ కదా, మనం జాగ్రత్తగా చూసుకుంటూ నడుచుకుంటూ వెళ్ళాలి. ఇగో వీళ్ళందరూ ఉసిరికాయలు, శనగలు, రేగి వడియాలు, పసుపు కుంకుమ అని. ఇప్ప పువ్వులు ఇక్కడ చాలా చాలా ఫేమస్ అట. ఇక్కడ ప్రత్యేకించి అమ్ముతారు. త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఇక్కడ ఇవి దొరుకుతాయండి. మనకు వేరే ప్రాంతాల్లో మనం చూడం, కానీ పర్ణశాల దగ్గర ప్రత్యేకించి ఇక్కడ సీతమ్మ చెరువు దగ్గర ఎక్కువగా ఇవి అమ్ముతూ ఉంటారు. సీతమ్మ వారికి చాలా చాలా ఇష్టం అంట అవి. లక్ష్మణ్ వారు ఎప్పుడన్నా ఇలా పలహారాలు అవి తీసుకొస్తా ఉన్నప్పుడు ఇప్ప పువ్వులు తీసుకురండి అని మరీ మరీ చెప్పేవాళ్ళు అంట ఆవిడ. అంత ఇష్టం అంట ఇప్ప పువ్వులు ఒకటి. ఇక్కడ దొరికేటువంటి కొన్ని పళ్ళు, ప్రత్యేకంగా ఇక్కడే దొరికేటువంటి కొన్ని ఫలాలు ఏవైతే ఉన్నాయో అవంటే చాలా ఇష్టం అంట సీతమ్మ వారికి. నేను ఎప్పుడూ టేస్ట్ చూడలేదు, ఒకసారి చూద్దాం, కొనుక్కుందాం. ఎంతమ్మా ఇవి?
ఇరవై రూపాయలు.
అదా ఉట్టిగా తింటారా ఇట్లా?
తినొచ్చండి, కొంచెం కడుక్కొని తినాలి.
కాదంటే వీటితో ఇంకేమైనా చేస్తారా? ఏమైనా చేస్తారా వీటితో?
ఏం
కుడుములు చేస్తారంట.
కుడుములా? ఆహా,
ఉడకబెట్టుకొని తింటాం.
ఇవి ఎక్కడ దొరుకుతాయి?
ఏం కొనకరాకండి అడిగి
అడవిలేనండి, అడవిలో ఏరుకొస్తారు, మేము కొనుక్కొస్తాం.
అవునా? మీరు అడవుల్లోకి వెళ్ళి తీసుకుని వస్తారా?
కుడుములు చేస్తారు. అప్పుడు జొన్నలు ఉండేదిగా,
ఏపి ఆ జొన్నలు ఏపి పిండి దంచుకొని
ఉలవలు ఉంటే ఉలవలు ఇవన్నీ ఉడకబెట్టుకొని తింటాం.
అంటే ఏంటిది, బలం వస్తుందా తింటే?
చిక్కుడు పప్పు ఇప్ప పువ్వు ఉడకబెట్టుకొని బలం ఆట.
తింటారా?
బలం.
ఇంకా అప్పట్లో ఇవే కదా ఆహారం. బాగున్నాయి చాలా. చూసారుగా మొత్తం మీద సీతమ్మ చీరకు దారి ప్రాంతంలో ఏవేవి మీరు చూడదగ్గ ప్రదేశాలు అవన్నీ ఈ వీడియోలో నేను మీకు చూపించాను. మీరు కనుక పర్ణశాలకు వస్తూ ఉంటే, అంటే భద్రాద్రి రాముని దర్శించుకోవడానికి వచ్చినప్పుడు ఖచ్చితంగా పర్ణశాలకు రండి. పర్ణశాలకు వెళ్లే మార్గంలోనే ముందుగా మనకు కనిపించేదే ఈ సీతమ్మ చీరకు దారి. ఇక్కడికి వచ్చి ఈ అద్భుతాలను, ఈ విశేషాలను కూడా మీరు అందరూ వీక్షించండి. ఇది వాళ్ళ వీడియో. నమస్కారం.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.